ఏమైంది?
ఏమైంది?
ఏమైంది? ఏమైంది?
ఎందుకంట?
ఎందుకంట?
కలొచ్చిందిరా.
ఏం కల?
ఏం కల?
ఎవరినో వేసేసాను రా.
ఎవరినో నరికేసావా?
కల్లో.
గొడవలకెళ్ళనని మీ అన్నయ్యకి మాటిచ్చి నరికేసావా?
ఆయనకిచ్చిన మాట ఏంటి? ఆయనకు నువ్విచ్చిన విలువేంటి?
వామ్మో, కలకు కూడా మాటలు విలువలా?
ఇదే ఇలా పగిలిందంటే వామ్మో, వాడికెలా పగులుంటుందో.
కల్లో అని చెప్పాడుగా.
కల్లో అయినా క్రైమ్ క్రైమే.
హలో, ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరీ మొక్కుకుంది మీరే.
అబ్బో, నీ అరాచకాలకి మళ్ళీ మీ కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవాలు చేయడమా?
క్రైమ్ తను చేసి క్రీమ్ మనకి రాస్తున్నాడక్క.
ఉండు, మీ అన్నయ్యకి ఫోన్ చేస్తాను. ఇదిగో ఆయనే ఫోన్ చేశారు. హలో, ఉండు.
హలో, హాయ్ మా.
హలో
హలో హలో.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
నేను బానే ఉన్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
ఎప్పుడు వస్తున్నారు?
నేను కౌంటింగ్ పని మీద ఢిల్లీ వచ్చాను.
ఆహా, సరే, ఓకేనండి.
వర్క్ ఫినిష్ చేసుకుని వచ్చేస్తాను. మీకు హెల్ప్ గా ఉంటారని తమ్ముళ్ళు ఇద్దరిని పంపించాను, వచ్చారా?
రాలేదే.
హాయ్ అక్షుకుటి, come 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 come.
Hi అన్నయ్య,
ఇప్పుడే వస్తున్నారు.
హాయ్ రా. ఇల్లు అదిరిపోయింది.
ఫర్నిచర్ అంతా వచ్చేసింది. రామని దగ్గరుండి చూసుకుంటున్నాడు.
ఓ, మరి వాడు ఇచ్చిన మాట మీద ఉన్నాడుగా?
ఇచ్చిన మాట మీద వాడు మీ తమ్ముడండి.
బంగారు.
సరే, మళ్ళీ మాట్లాడతానండి. చాలు చాలు.
Thank you వదినా. ఇవాళ నన్ను అన్న నుంచి కాపాడేసినందుకు నలుగురు వండేస్తే తినేసి పెట్టేస్తాను మీకు.
హలో, నువ్వే వెజిటబుల్స్ కట్ చేసి వంట వండి మా అందరికీ పెడుతున్నావు, లేకపోతే అన్నయ్యకి phone.
Vegetables cutting me? No way.
బాబు గారు, వాటిని నరకూడదు బాబు గారు.
ఎవరు చెప్పారు? నా కోత ఇలాగే ఉంటుంది.
నవ్వుకు.
Excuse me. Hi. Hi.
రండి.
My name is Sharanya. నన్ను ఇక్కడ అందరూ పింకీ అంటారు. Dad doctor, mom housewife. Me opposite హౌస్లోనే ఉంటాం మేము. Actually today is my birthday.
Happy
birthday.
Thank you. పబ్లో plan చేశాను, but drunk and drive problem అని క్లబ్ హౌస్కి షిఫ్ట్ చేశాను. ఈవినింగ్ పార్టీ, నా డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది. It's little modern. I think me age వాళ్ళు చూసుంటారు, రైట్?
But come and enjoy.
అలాగే.
బాబు కుక్కు, నువ్వు కూడా వచ్చి భోంచేయమా. తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ కొట్టి విజిల్స్ వేసి ఎంకరేజ్ చేయమా. మాకు కూడా ఎనర్జీ కావాలి కదా.
చాలా ఉంది దీనికి.
బాబు కొంచెం మంచి డ్రెస్ వేసుకురామా. Don't miss the party. Sharp 7:30. Bye.
కోటి రూపాయల చెక్ లాంటి మా బాబు గారిని కుక్కు అంటదా? అసలు మీ ముఖం చూసి అది కుక్కుని ఎలా అంటది బాబు గారు? దాని కళ్ళలో కుంకుడుకాయ రసం పొయ్యా దాన్ని.
లేదులేమ్మా, మన హైదరాబాద్ కొత్తగా వచ్చాం కదా, పాపకు తెలియదులే.
కొత్త ఏంటి రామా, నువ్వు రెడీ అవ్వు, పార్టీకి వెళ్దాం.
పోనీలే వదిరా, మనకి పార్టీలు ఎందుకు?
రామా, నువ్వు కుక్కు కాదు, జనాన్ని ఊపేసే కిక్కని తనకి తెలియాలి.
ఆయన మనకు బోలు పనులు ఉన్నాయి, పైగా నేను మంట కూడా చేయాలి.
రామా, నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు, దాంతో కొట్టించాలి క్లాప్స్. నువ్వు విజిలేయడం కాదు, జనాల చేత విజిల్స్ వేయించాలి నువ్వు.
అంతే అంటారా?
అంతే.
అంతే.
Alert, alert. CM convoy started. Alert.
Alert sir, line is clear.
Come come come, let's go let's go. ఆగండి, ఏమైందిరా?
బాబా, నేను నీలాగే ఇంట్లోనే ఉంటా, చదువుకోను.
రేయ్, కాయగూరలు కోయడానికి ఇద్దరు ఎందుకురా, నేను ఉన్నాను కదా కదా.
You should think, you should fight and you should capture. Hello
Sir, మనం వెతుకుతున్నాడు హైదరాబాద్లోనే ఉన్నాడు.
హైదరాబాద్లో ఉన్నా? అక్కడెందుకున్నాడు?
తెలియదు సార్, కానీ నాకు 500 మీటర్స్లోనే ఉన్నాడు. లేపేయమంటారా?
వద్దు, నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి. Track him down.
Very good. Everything seems to be nice.
Okay, thank you.
Previous school records are also nice. They can join the school from tomorrow onwards.
Oh good.
By the way, వీళ్ళ ఫాదర్ ఐఏఎస్ ఆఫీసర్ అన్నారు. Which department?
He's posted as state election commissioner.
Oh.
ప్రస్తుతం బీహార్లో ఉన్నారండి.
సార్, ఆ ఎలక్షన్ ఆఫీసర్ గురించి తెలిసిన మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ సార్.
అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయండి. 1 అవర్ వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు.
సార్.
విశాఖపట్నం ఈ ప్రశాంత నగరం బై ఎలక్షన్స్ తో ఒక్కసారిగా వేడెక్కింది. తమ పాలనకి మెమరాండంగా అధికార పార్టీ, తమ పవర్కి మెమరాండంగా ప్రతిపక్ష పార్టీలు ఒకదానికొకటి ఢీకొనడానికి తమ సర్వశక్తులు మోహరించాయి.
నమస్కారం అండి, అందరూ బాగున్నారు కదా? ఇతనే మన పార్టీ అభ్యర్థి. మీరందరూ కలిసి ఇతన్ని గెలిపించాలి. మనకు గొడవలొద్దు.
వీడే నా బామ్మర్ది, మీ అభ్యర్థి. వీడే గెలవాలి, అర్థమైందా?
కానీ ఇక్కడే కేంద్రం వీళ్లకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. ఎన్నికల ప్రత్యేక అధికారిగా భువన్ కుమార్ని నియమించింది. ఇప్పటికే కాశ్మీర్, ఛత్తీస్గఢ్, నాగాలాండ్ లాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో పీస్ఫుల్గా ఎలక్షన్స్ జరిపించి ప్రెసిడెంట్ అవార్డు అందుకున్న ఈ డైనమిక్ ఆఫీసర్ ఈ విశాఖపట్నం అతనే కావడం ఈ రెండు పార్టీలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి.
యా,
ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి సస్పీషియస్గా ఒక కంటైనర్ ఎలా వస్తుంది సార్.
మన జోన్లోకి రాగానే pin them down.
Okay sir.
Sir, we found it sir.
Seize it.
మా పెద్ద ఆయన ఎప్పుడూ ఒక మాట అంటుండేవాడు, కొత్త ఊర్లో అడుగు పెట్టినప్పుడు చేతిలో కత్తైనా ఉండాలి, నోట్ల కట్టైనా ఉండాలి అని. రెండూ తెచ్చాం. ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి.
సార్, మన కంటైనర్ పట్టుకున్నారు సార్.
సార్, సార్ బిజీగా ఉన్నారు సార్. సార్
నమస్తే సార్, నా పేరు బల్లెం బలరాం, ప్రతిపక్ష నాయకుడు పందెం పరశురాం గారి బామర్దిని, పార్టీ అభ్యర్థిని. మీకు దొరికిన కంటైనర్లో అక్షరాల 175 కోట్లుంది. అది మాదే.
ఇదిగో బయట ల్యాండ్ రోవర్ ఉంది, అందులో 25 కోట్ల క్యాష్ ఉంది, అది మీదే. ఆ కంటైనర్ మాత్రం మాదే. మీరు పట్టుకున్నవి నోట్లు కాదు ఆఫీసర్, మా పార్టీ ఓట్లు. వదిలే!
Officers,
Sir,
seize the vehicle. Thanks for the evidence. అవి మీవే అని ఒప్పుకున్నందుకు. Prepare the papers and disqualify him.
Okay sir.
ఏంటి డిస్క్వాలిఫై చేస్తావా? నన్ను ఎలక్షన్స్ లేకుండా చేస్తావా? అసలు ముందు నువ్వు ఇక్కడి నుంచి కదలు. వందల వందల కిలోమీటర్ల నుంచి ఊరికే ఊపుకుంటూ రాలా. నీలాంటి వాళ్ళ కోసమే సొర ఏటగాళ్ళని ఏరి రెడీ చేసి పెట్టా. వాళ్లతో గాని ఒక చూపు చూడని రా అన్నాను అనుకో, సందుకో శవం తేలుద్ది, మీ ఫ్యామిలీతో సహా. ఏంటి భయపడుతున్నావా? ఫైనల్గా జరిగేది నేను చెప్తున్నా విను. ఈ ఊళ్ళో ఎలక్షన్ జరుగుద్ది, నా పార్టీ గెలుచుద్ది, నా జెండా ఎగురుద్ది. దమ్ముంటే ఆపు.